నమస్తే, NH media news కి స్వాగతం. సూర్యాపేట పదిహేను సంవత్సరాల క్రితం కట్టిన భవనానికి ర్యాంప్ మెట్లు అక్రమంగా తొలగించిన మున్సిపాలిటీ సిబ్బంది. ఇన్ని సంవత్సరాలు అడ్డురాని ర్యాంప్ మెట్లు ఇప్పుడు అడ్డు వచ్చిందంటున్న బాధితులు డాక్టర్ గురా రామ్మూర్తి యాదవ్ గాయత్రి కక్ష సాధింపు చర్యలతో తీసేశారు అంటూ ఆరోపించిన డాక్టర్ రామ్మూర్తి యాదవ్ గాయత్రి దంపతులు. ఇది తెలుసుకున్న వారు సమాధానం అడిగితే మున్సిపల్ కమిషనర్ చెప్పకుండా ఫోన్ పెట్టేశారంటూ ఆరోపించారు. చట్ట ప్రకారంగా మూడు నోటీసులు ఇవ్వాల్సి ఉండగా మాకు ఒకటే నోటీస్ ఇచ్చారు. నోటీస్ రాగానే మేము స్పందించి తొలగిస్తామని సమాధానం ఇచ్చాము. కానీ రాత్రికి రాత్రే ఎవరూ లేని సమయంలో ఇలా దౌర్జన్యంగా ర్యాంపులను మెట్లను తొలగించడం ఏంటి అని అన్నారు.
మా madam ex councillor advocate Gayatri నిన్న మా వినూత్న డయాగ్నోస్ సెంటర్ బిల్డింగు ర్యాంపు మెట్లను మున్సిపల్ అధికారులు కూల్చివేయడం జరిగింది. ఆ బిల్డింగు అన్ని పర్మిషన్స్ తోటి ఇలా ఒక హాస్పిటల్ పదిహేను సంవత్సరాల నుంచి నడుపుతున్నాం. డిఎంఎన్హెచ్ఓ పర్మిషన్ ఉంది. ఒక పేషెంట్ల కోసం, ఎమర్జెన్సీ పేషెంట్ల కోసం ఒక రెండు ర్యాంపులు నిర్మించడం జరిగింది. దాంట్లో ఒక రెండు మెట్లు ముందుకు వచ్చినాయని దానితోటి కూల్చివేయటం జరిగిందని చెప్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, ఇది మేము దాదాపు ముప్పై సంవత్సరాలు సూర్యాపేటకు వచ్చి ఒక హాస్పిటల్ పెట్టి ఇవాళ ఎక్కడ కూడా ఎవరికి కూడా నీతిగా నిజాయితీగా మేము సర్వీస్ చేసుకుంటూ పోతున్నాం, ఎవరికి అన్యాయం చేయకుండా పోతున్నాం. ఇలా మేము కష్టపడి ముప్పై ఏళ్ళ కష్టపడి కట్టు కట్టించుకున్న బిల్డింగు అది కూడా ఓన్లీ ప్రజల కోసం, ఎమర్జెన్సీ పేషెంట్ల కోసం ఒక ఐసీయూ పెట్టి సూర్యాపేటనే ఎప్పుడు ఐసీయూ లేకుంటే ప్రప్రథమంగా నేనే స్టార్ట్ చేసిన. పాము కరిచిన వాళ్ళు, తేలు కరిచిన వాళ్ళు మధ్యలో చనిపోతుంటే, ఇవాళ పాయిజనింగ్ వాళ్ళు మిషన్ లేక చనిపోతుంటే దానికోసం ఐసీయూ స్టార్ట్ పదిహేను స్టార్ట్ స్టార్ట్ చేసిన పదేళ్ల కింద ఎంతోమంది ప్రాణాలు బాగుపడ్డోళ్ళు ఉన్నారు. కానీ రాత్రికి రాత్రే ఇలా మున్సిపల్ అధికారులు ఒకసారి నోటీస్ ఇచ్చారు ఎక్కువైనా దాన్ని కూల్చివేస్తామని, కొంచెం ఆగండి మా అంతలో మేమే తీసుకుంటాం, రెండు మేలు అనుకోకుండా మేమే వెయిట్ చేయండి అని చెప్పినాం. అయినా రెస్పాండ్ అయినా కూడా ఇలా కమిషనరు, టీపీఓ వీళ్ళు రాత్రి రాత్రి వచ్చి జేసీబీ తీసుకొని ఐదున్నర ప్రాంతాన గబగబా కొట్టివేయటం జరిగింది. నేను ఒకటే అడుగుతున్న కమిషనర్, ఇప్పటికిప్పుడు ఆ మెట్లు తీయటం వల్ల, ర్యాంపు తీయటం వల్ల నీకు వచ్చిన లాభం ఏంది, మున్సిపాలిటీకి వచ్చిన లాభం ఏంది? పోనీ ఎవరన్నా మిమ్మల్ని ప్రెషర్ చేస్తే పొలిటికల్గా వచ్చి వాళ్ళకు వచ్చిన లాభం చెప్పండి. ఆ బిల్డింగ్ కూల్చివేయడం వల్ల ట్యాక్స్, మున్సిపల్ ట్యాక్స్ బాగా వస్తుందంటే కూల్చివేయండి. లేకపోతే అది చెప్పిన వాళ్ళు ఎవరన్నా మీ ప్రెషర్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏమైనా బెనిఫిట్ అవుతుందంటే మీరు కూల్చివేయండి.
కానీ కూల్చివేస్తే వచ్చే లాభం ఇది. ఒకవేళ మున్సిపాలిటీ ప్రకారం, రూల్స్ ప్రకారం, రెగ్యులేషన్ ప్రకారం ఒక కమిషనర్గా సూర్యాపేటలో ఉన్న బిల్డింగ్లందరికీ అక్రమంగా నాలాల మీద కట్టుకున్నా, అక్రమంగా మా బిల్డింగ్ ఉన్నా, నా పక్క బిల్డింగ్ ఉన్నా, ఏ బిల్డింగ్ అయినా నోటీసులు ఇచ్చేసేయండి, మీరు కూల్చేయండి, నేను ఒబే చేస్తాను మున్సిపల్ చట్టం ప్రకారం. కానీ సూర్యాపేటలో విద్యానగర్లు కానీ సూర్యాపేట ఎక్కడ కూడా ఏ బిల్డింగ్ నోటీసు లేకుండా నా బిల్డింగ్కే నోటీస్ ఎందుకు ఇచ్చినావు అనేది సమాధానం నువ్వు చెప్పాలి. జరిగిన అన్యాయం అక్రమం ఏందాడా, అక్రమ కట్టడం ఏందనేది నువ్వు చెప్పాలి. ఏమన్నా ట్రాఫిక్ అంతరాయం కలిగిందా, నీ డ్రైనేజ్కి ఏమైనా ప్రాబ్లం ఉన్నదా? ఓకే, మీకు రూల్స్ ప్రకారం మీకు రూల్స్ ఉన్నా మీకు ఉన్నా చేయవలసింది ఇది లోకల్ బాడీకి సంబంధించింది, ఇది గవర్నమెంట్ కాదు. లోకల్ బాడీ అంటే లోకల్ బాడీ అంటే మున్సిపాలిటీ లోకల్ బాడీ కిందకి వస్తుంది. దాంట్లో ఒక చైర్మన్, కమిషనరు. ఇవాళ సూర్యాపేట పట్టణంలో ట్యాక్సులు కడితే దాంతో ఈ సంస్థ నడిపియాలి. ఈ ఆర్గనైజ్ ఒక ఇది లోకల్ బాడీకి సంబంధించింది, ఇది ఎక్కడిది కాదు. దానితోటి నియమ నిబంధనలు కొన్ని డీవియేషన్ సూర్యాపేటలో అన్నీ ఉన్నాయి. మీరు ఈ నిబంధనల ప్రకారం మీరు పోతే మా ఎమ్మటి రండి, సూర్య విద్యానగర్ కానీ సూర్యాపేట కానీ ఏ ఇల్లు మంచిగుందో డీవియేషన్ లేకుండా ఉందో చూద్దాం. మొత్తం నా ఇల్లుతో సహా నా బిల్డింగ్తో అన్నీ తీసేయండి, వాళ్ళే కూడా తీసేయండి, నేను చాలా సంతోషిస్తాను. కానీ అట్లా చేస్తే మీరు సూర్యాపేట ఎడారిగా మారుతుంది, ఏ ఒక్క ఇల్లు ఇల్లు కూడా ఉండదు. ఎవరికి నోటీసు లేకుండా మీరు రాజకీయ ఒత్తిళ్లతోటి నా ర్యాంపు తీసేస్తే నేను నేనేమనుకోవాలి? నేను చేసిన పాపం ఏంది? నేను